పాడైందిరా.
ఆహా, ఎట్లా?
ఏమో, అది వస్తలేదు. వాటర్ అన్నీ డ్రైన్ అయిపోతుంది. ఇక ఈ బెడ్షీట్లు పిండాలిగా. అందుకని పిండేస్తా. టమాటో పప్పు అయితే చేసేసిన. ఇది పోపు పెట్టేసి బాబుకి బ్రేక్ఫాస్ట్ పెట్టేద్దాం. హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అండి. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. సో ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి చపాతీ పప్పు. పప్పు ఇక్కడ అవుతుంది. సో బాబుకు బాక్స్లో కూడా చపాతీ పప్పుయే, ఎందుకంటే అన్నం తినే టైం ఉండట్లేదంట అస్సలు. అందుకే చపాతీ దోశ అట్లా పెట్టేస్తున్నాను. అయితే స్కూల్కి రెడీ అయిపోయిండు. టైం వచ్చేసి 8:35 అవుతుంది. సో రోహిత్ రెడీ అయిపోయిండు. రేవంత్ ఇప్పుడే లేచిండు. ఈరోజు లేట్ లేచిండు. నిన్న నైట్, నిన్న ఆఫ్టర్నూన్ పడుకోలేదు. సో ఇక ఇప్పుడు లేట్ లేచిండు. ఇక వాళ్ళ అన్నయ్యకి సెండ్ ఆఫ్ చేస్తున్నాడు. నువ్వు పోతావా రేవంత్? అన్నతో నువ్వు స్కూల్ పోతావా? ఆ? రేవంత్, అన్నతో స్కూల్ పోతావా నువ్వు? వెళ్తావా? పంపించాలా? ఆ? ఇగో బాస్కెట్ ఇది పట్టుకొని వెళ్ళు, బాస్కెట్ పట్టుకొని వెళ్ళు. వెళ్తావా?
సార్ స్కూల్కి వస్తా.
రేవంత్ ఇటు చూడరా రోహిత్. రేవంత్ స్కూల్కి పోతావా అన్నతోని? ఏం మాట్లాడతలేడు రప్పు, నువ్వు వెళ్ళిపో, ఆచి వెళ్ళిపో. రేవంత్ ఏమొద్దు వెళ్ళిపో. అవలేస్తుండు ఇప్పుడు, మాట్లాడతలేడు కదా, చూస్తాను కూడా చూస్తలేడు కనీసం. కెమెరాని స్టైల్ కొడుతుండు రేవంత్. అట్లా జరగడం ఎందుకు? కోపం వచ్చింది రేవంత్కి. రేవంత్కి కోపం వచ్చింది, రేవంత్కి కోపం వచ్చింది. నీకంటే ఫస్ట్ నేనే తిరుగుతా, నేనే తిరుగుతా. ఒక రౌండ్ వేసేసిండు. తిరుగు తిరుగు, అటు తిరుగుతావా? అమ్మో హుషారు చూసిరా. అటు పోతే నేను ఫస్ట్ పోయినా అని ఇటు తిరుగుతుండు. అమ్మో తక్కువ కాదు రేవంత్. కొట్టనని కొట్టు. నేనే ఫస్ట్ వచ్చిన, మళ్ళీ ఇటు కూడా నేనే ఫస్ట్ వచ్చిన, మళ్ళీ అటు పోతాడు. జరుగురా జరుగు.
ఏం చేస్తా చూద్దాం. ఇందాక దుబ్బేసింది కదా.
తిరుగు round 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 Revanth round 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 తిరుగు. అయ్యో అయ్యో చాలు చాలు, ఇక వద్దు, ఎక్కువసేపు వద్దు, చాలు. బాయ్ చెప్పు అన్నకు, బాయ్ చెప్పు.
బాయ్.
కూర్చోను. బాయ్ చెప్పు అన్నకు, బాయ్
ఏమన్నా పోయినా స్కూల్కి?
బాయ్
బాయ్ పోతున్నా.
బాయ్ చెప్పు ఇక, బాయ్ బాయ్ రోహిత్.
బాయ్.
వస్తాడంటారా? పోతావా? పో పో అన్న పో. అట్లా లేవద్దు పడతావు. పో అన్నతో పో, స్కూల్కి పో. పోతావా?
పో అన్న పో. చలో రోహిత్, 8:35 అవుతుంది, వెళ్తావా ఇక?
బాయ్.
పెట్టుకున్నావు తెలుగు బుక్?
బాయ్. షూ చేసుకో.
షూ వేసుకోకుండా బాయ్ అంటుండు, ఓన్లీ సాక్సులతోని. రోహిత్ చూడండి, అయ్యో షూ వేసుకోలే అంటుండు మళ్ళా.
బాయ్.
బ్యాగ్ కిందకి వేసుకో, ఇప్పుడే బ్యాగ్ కిందకి వేసుకో, పాల బ్యాగ్. ఆ క్లాత్ వేస్తావుగా మళ్ళా. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. సో రేవంత్ చూడండి మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయిండు, ఏడుస్తున్నాడు ఒకటే ఎత్తుకోమని. ఈరోజు అసలు యాక్టివ్గా లేడు, ఎందుకో ఏమో ఎత్తుకోమని ఏడుస్తున్నాడు, పడుకుంటలేడు, చైర్లో కూర్చోబెడితే కూర్చుంటలేడు, ఇట్లా ఎత్తుకొనే ఉండాలంట. నాకేమో పని అవ్వలేదు. ఇప్పుడు టైం వచ్చేసి 11:30 12 అవుతుంది. నాకు ఇంకా వర్క్ ఏం కాలేదు, వంట చేయాలి ఇంకా. రేవంత్ ఏమో చూడండి ఇట్లా ఎత్తుకొనే ఉండాలంట. హలో అండి, గుడ్ ఈవినింగ్. ఈరోజు స్నాక్స్ అయితే ఏమి లేవు. సో ఇగో పాయసం అయితే చేద్దామని, రేవంత్కి పాయసం చాలా ఇష్టం. సో పాయసం అయితే చేద్దామని అయితే చేసేస్తున్నాను. డైలీ స్నాక్స్ ఏదో ఒకటి తింటున్నారు వాళ్ళు, సమోసా అని అదని ఇదని. సో ఈరోజు అయితే ఇంట్లో పాయసం చేద్దాం, చాలా రోజులైంది. రేవంత్కి కూడా ఇష్టం స్వీట్ అంటే. సో పాయసం అయితే చేసేస్తున్నా. ఇక్కడైతే పాయసం అయితే చేసేస్తున్నా రేవంత్ కోసం అని చెప్పేసి. సో అది ఉడికిన తర్వాత పాలు పోయాలి. ఇప్పుడైతే ప్రస్తుతానికి షుగర్ వేసి పెట్టాను. సో ఈవినింగ్ స్నాక్స్ వచ్చేసి పాయసం. ఇక్కడైతే మేము ఈవినింగ్ పావుబాజీ కోసం అని చెప్పేసి బయటికి వెళ్ళాము. ఎందుకంటే పిల్లలు ఇద్దరు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా రోజులైంది పావుబాజీ తినక. రోహిత్ అడిగాడు పావుబాజీ తింటామని చెప్పేసి. సో ఇంకా సరే అని చెప్పేసి వెళ్ళాము. మాకు ఇంటి పక్కనే దగ్గరలోనే చాలా బాగా చేస్తారు అసలు, అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసేస్తారు, చాలా బాగుంటుంది టేస్ట్. మాకు అసలు ముందు పావుబాజీ అంటే తెలీదు, వినడమే. నార్మల్గా మాకు ఇంటి పక్కనే పెట్టారన్నట్టు. సరే ఒకసారి చూద్దామని చెప్పేసి టేస్ట్ తెచ్చుకున్నాం, చాలా బాగా అనిపించింది మాకు కూడా. ఇంకా అప్పుడప్పుడు ఎప్పుడైనా ఒక 15-20 డేస్కి ఒకసారి అలా పిల్లలు తింటామంటారు. రేవంత్ కూడా నచ్చింది, అందుకని తెస్తాం. ఇంకా రేవంత్కి నచ్చకపోతే మేము కూడా లైట్ తీసుకుంటాం నార్మల్గా అయితే, ఎందుకంటే మేము తిని వాడు తినకపోతే బాగుండదు కదా. కానీ వాడు తింటేనే, వాడు తినేదైతేనే మేము తెచ్చుకుంటాము, తినేదైతేనే వండుతాము అట్లా అని చెప్పేసి.
సో ఇక్కడైతే ఈవినింగ్ పావు బాజీతో కంప్లీట్ చేసేసుకున్నాం మా డిన్నర్ వచ్చేసి. ఇంకా రేవంత్ కూడా చాలా హ్యాపీ హ్యాపీగా తింటాడు. ఇట్లాంటి వెరైటీస్ ఏమైనా ఉంటే డైలీ అన్నం పెడితే కూడా కొంచెం ఇంకా కోపం వస్తుంది ఆయనకి, డైలీ అన్నమే పెడుతుందని ఏడుస్తాడు, తినడు సరిగ్గా. అందుకే నేను అప్పుడప్పుడు పూరి, పాలు పూరి, అట్లా పాలు చపాతి, ఇట్లా పావు బాజీ, ఎప్పుడైనా ఉప్మా, అట్లా ఉప్మా, దోశ, డిన్నర్ టైంలో కొంచెం వెరైటీస్ పెడితే మంచిగా తిని పడుకుంటాడు. లేదంటే అన్నం తినడు సరిగ్గా. అన్నం తినకుండా పడుకున్నాడంటే ఇంకా సరిగ్గా నిద్రపోడు, తొందరగా లేచేస్తాడు. ఆకలి అయ్యో ఏమో పాపం, మళ్ళీ పాలు తాగి ఆడుకుంటాడు. సో రేవంత్తో అయితే నాకు ఆ పెద్ద ఇబ్బందులు ఏముండవు. చాలామంది అంటుంటారు చాలా ఇబ్బంది పడతారు పిల్లలతోని, పడుకోరు, తినరు అని అంటుంటారు. కానీ నాకు అలా ఏం లేదు. దేవుడి దయ వల్ల ఆయనకు నచ్చినట్టయితే మంచిగా తింటాడు, నచ్చకపోతే అంటే టేస్ట్ బాగుండాలి. రేవంత్కి ఏంటి అంటే పలా కర్రీ, అది ఆ కర్రీ తినని ఈ కర్రీ తినని వాళ్ళకి తెలియదు కదా. టేస్ట్ బాగుండాలి, టేస్ట్ బాగుంటే ఖచ్చితంగా మంచిగా తినేస్తాడు. అట్లా పడుకోవడం అంటారా, ఫుల్ పడుకుంటాడు, మంచిగా పడుకుంటాడు. మధ్యాహ్నం అంతా పడుకుంటాడు, నైట్ అంతా పడుకుంటాడు. ఉన్న ఖాళీ టైంలో మాత్రం మంచిగా ఆడుకుంటాడు, పెద్దగా ఏం సతాయించడు నన్ను. ఎప్పుడో ఒక్కసారి ఇక ఎత్తుకోవాలి, ఎత్తుకునే ఉండాలి అని అన్నట్టుంటాడు ఎప్పుడో. అది కూడా పాపం ఇంకా మనం ఇక ఎత్తుకొని ఉంటాను. పని కూడా నేను పెద్దగా పట్టించుకోను. రేవంత్ కొంచెం డల్ అయినప్పుడు పని అదే చేసుకోవచ్చు అన్నట్టుగా వదిలేస్తా. అయితే ఇక్కడికైతే వీడియో ఎండ్ చేస్తున్నాను. సో వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా చాలా thank you.